ఆఫ్టర్ సంక్రాంతికి వస్తున్నాం, మళ్ళీ మీడియా మిత్రులు కలవడం హ్యాపీగా ఉంది. సో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు re release on this Friday. అంటే ఈ రీ రిలీజ్ అనేది నాకు ఒక చేసినప్పుడు అలా ఒకటి గుర్తుకొస్తుంది. 98లో మేము తొలి ప్రేమ సినిమా డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు అప్పుడు అది మాకు 5 years rights ఉండేది. సో ఎప్పుడు డబ్బులు తక్కువ ఉంటే అప్పుడు దాన్ని రీ రిలీజ్ పెడితే ఆ సినిమా ద్వారా మనీ వచ్చేది. అలా ఒకసారి అమృత సినిమా ఫ్లాప్ అయినప్పుడు ఫైనాన్షియల్గా చాలా స్ట్రెస్లో ఉంటే మళ్ళీ రీ రిలీజ్, అది 4th time. అప్పుడు కూడా ఆ రోజుల్లో అది 10 to 12 lakhs share collect చేసింది. అంటే అప్పటి రోజులన్నిటి మిరాకిల్ డేస్.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అలాంటిది ఎప్పుడు కూడా ఆడియన్స్ వల్ల రీ రిలీజ్ పెడుతుంటే ఎంత ఇంట్రెస్ట్గా థియేటర్కి వస్తున్నారంటే, ఇప్పుడు హైదరాబాద్లో 10 థియేటర్లు వేస్తే ఆల్మోస్ట్ 10 థియేటర్లు ఫుల్ అయిపోయాయి. సో అంటే మేము నిర్మాతలుగా ఆలోచించుకోవాల్సింది జనాలు థియేటర్కి రావట్లేదు అనేది ఒక స్టేట్మెంట్ ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. ఓటీటీలో ఉంది. ఈరోజు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఓటీటీలో ఉంది, ఆల్రెడీ చూసేశారు. అయినా ప్రేక్షకులు రావటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే ఒక మంచి కాంటెంట్ మళ్ళీ వెళ్దామని వస్తున్నారు. అలాగే మహేష్ బాబు గారి అభిమానులు కావచ్చు, వెంకటేష్ గారి అభిమానులు కావచ్చు, థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని ఒక ఆ బ్రదర్స్ మధ్య ఉన్న మూమెంట్స్ని ఎంజాయ్ చేద్దామని ఇన్ని థియేటర్లు ఫుల్ చేశారంటే చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ కంటే హ్యాపీనెస్తో పాటు నాకు ఐడియాలజీ, ఓహో అంటే మనం మంచి సినిమాలు తీయటానికే ఫైట్ చేయాలి, ప్రేక్షకులు థియేటర్కి వస్తారని రీ రిలీజ్ కూడా ప్రూవ్ చేస్తున్నాయి. సో ఇది మీతో షేర్ చేసుకుందాము అని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాము. అలాగే ఆంధ్రాలో ఎవ్రీవేర్ వేసిన దగ్గర డే 1 60% 70% అడ్వాన్స్ బుకింగ్లో ఉంది. మోస్ట్లీ ఫ్రైడే కల్లా అవి రన్నింగ్ ఫుల్స్ అయిపోతాయి. సో అలాగే సుదర్శన్ 35 mm సెకండ్ డే కూడా 8th రోజు కూడా 4 షోలు ఫుల్ అయ్యాయి. అంటే చాలా మళ్ళీ సినిమా రిలీజ్ చేస్తుంటే ఒక ఉండే హ్యాపీనెస్ కనిపిస్తుంది మాకు ఈ సినిమా ద్వారా. So I'm also watching on 7th morning 8 o'clock show. మళ్ళీ 12 ఏళ్ల తర్వాత థియేటర్లో సినిమా చూసి ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది. So I'm going to Sudarshan 35 mm 8 o'clock show. And media వాళ్ళు మీరు కూడా వెళ్ళి 12 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇద్దరు బ్రదర్స్ వస్తున్నారు కాబట్టి ఎంజాయ్ చేయండి.
12 ఏళ్ల క్రితం మీరు ఈ టాపిక్ సెట్ చేయడానికి ఎలా కష్టపడ్డారు?
సో అప్పుడే చాలా ప్రెస్ మీట్లలో చెప్పామంటే మల్టీ స్టార్ చేయడము అనేది ఎప్పుడో మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో అందరు స్టార్ హీరోస్, రామారావు గారి దగ్గర నుంచి చిరంజీవి గారి వరకు అందరూ హీరోలు మల్టీ స్టార్ సినిమాలు చేశారు. తర్వాత మారుతూ వచ్చింది. సడన్గా ఎందుకో శ్రీకాంత్ ఐడియా చెప్పినప్పుడు సో ఎలా చేద్దాం ఏంటి అని ఫస్ట్ వెంకటేష్ గారిని తర్వాత మహేష్ గారిని అప్రోచ్ అవుతే ఇద్దరు ఈజీగానే ఓకే అన్నారు, పెద్ద కష్టపడలేదు. వాళ్ళ కథ వినేసి ఓకే అన్నారు. సో దాన్ని ప్రాపర్గా స్క్రీన్ మీదకి తీసుకురావడానికి కొంచెం మాకు టైం పట్టింది. అంటే అవుట్పుట్ ఇవ్వడానికి ఆల్మోస్ట్ అప్పుడు 1 year shoot చేసాం. జనవరి 2020 2012 జనవరిలో మొదలు పెడితే 2013 సంక్రాంతికి రిలీజ్ చేసాం. అంటే ఆల్మోస్ట్ 1 year journey shooting process. ఇద్దరు కాబట్టి అన్ని బ్యాలెన్స్ చేయాలి, అన్ని చూడాలి, ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ వర్క్ అవ్వాలి. కాబట్టి ఈరోజు ఇవాళ రీ రిలీజ్ కూడా అంత వాల్యూ.
అయితే ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు ఉన్నప్పటికీ కూడా ఈ ఇద్దరిని బ్రదర్స్ గా పెట్టాలని
సీక్వెల్
అట్లా ఇప్పుడు ఒక కథ అనుకున్నప్పుడు ఎవరు కరెక్ట్గా ఉంటారని అప్రోచ్ అవుతాము. వాళ్ళిద్దరు అప్రోచ్ అవ్వగానే ఇద్దరికి ఆ రోజుల్లో
కాంట్రవర్సీ పెట్టారు.
అట్లని కాదు, అంటే వెంకటేష్ గారికి సురేష్ బాబు బ్రదర్, మహేష్ బాబు గారికి రమేష్ బాబు గారు బ్రదర్. సో ఈ కథలో ఉన్నప్పుడు వాళ్ళు ఓన్ చేస్తారు. అట్లాగే వాళ్ళిద్దరు ఈ సినిమా చేసేటప్పుడు చాలా టైం స్పెండ్ చేశారు. వెంకటేష్ గారు మహేష్ బాబు గారు డిన్నర్లో కలవడం, ఎలా జర్నీ చేద్దాం, స్క్రీన్ మీద ఎలా ఉండాలి, చాలా హోంవర్క్ చేస్తున్నారు. అందుకే అంత దగ్గరగా కనిపిస్తుంది, ఒక న్యాచురల్ ఫిలిం లాగా కనిపిస్తుంది.
సీక్వెల్ ట్రై చేయాలి అంటే చూస్తే మంచి ఫ్యామిలీ అందరూ వచ్చి
ఇప్పుడు నువ్వు సినిమా చూసావు, మళ్ళీ 7th రోజు చూడు, దాంట్లోకి ఏదైనా ఐడియా దొరికితే వచ్చి చెప్పు, ఊరికే కథ చెప్తా కథ చెప్తా అంటావు కదా, ఆఫర్ ఇస్తున్నా. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఎలా చెయ్యొచ్చు సీక్వెల్ తీసుకొనిరా, నేను రెడీ. అందరి క్యారెక్టర్లు ఉంటే అవి దొరుకుతుంది, దొరికిందనుకో తప్పే లేదు. ఏమో టర్నింగ్ పాయింట్ అదేనేమో, అందుకే రీ రిలీజ్ అవుతుందేమో. ట్రై.
చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మల్టీ స్టార్ తీశారు. అప్పట్లో వచ్చిన టాక్ అన్ని మంచి పేరు వచ్చింది, మంచి సినిమా తీశారని ఇది వచ్చింది. కమర్షియల్గా అప్పుడు అంత పేరు, దాని గురించి ఇప్పుడు మాట్లాడుతుంది.
ఇప్పుడు కాదు కాదు, మీరు ఎట్లుంటుందంటే మీ మీడియా వాళ్ళది, మాకు డబ్బులు మిగిలిన సినిమాలేమో ఇలా మాట్లాడుతారు. అది సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లు ప్రొడ్యూసర్కి నాకు డబ్బు మిగిలింది, సినిమాకు ఉన్న ప్రతి డిస్ట్రిబ్యూటర్కి డబ్బు మిగిలింది.
అంటే అప్పట్లో ఉన్న టాక్ మంచి పేరు వచ్చింది, పెద్ద హీరో మంచి సినిమా తీశారు, అంత బాగుంది. కానీ కమర్షియల్ అంత పేరు రాలేదు అనేది ఉన్నది కదా.
మళ్ళీ అదే చెప్తున్నా లక్ష్మీనారాయణ, 12 ఏళ్ల తర్వాత నేను మాట్లాడుతున్నాను. డే 1 మీలాంటి వాళ్ళు అంటే నేను అందరినీ కలపట్లేదు, అద్భుతంగా ఉంది అని మార్నింగ్ షో అయిపోయాని చెప్పిన మీడియా వాళ్ళు ఉన్నారు. అబ్బా ఇద్దరు హీరోల్ని పెట్టుకొని ఏందండి ఇలా తీశారు, ఇంకా మేము ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేసాం, అది మీరు ఎక్స్పెక్ట్ చేశారు, మా తప్పు ఎందుకు, మీ ఊహ.
నిజమా కాదా అని అడుగుతున్నా. కాదు అది కాదు.
థియేటర్స్ అన్ని ఫుల్ అయ్యాయి, పెంచే అవకాశం ఉంది అసలు.
అది ఒక్కొక్క థియేటర్ ఫుల్ అవుతున్న కొద్దీ పెంచుతూ ఉన్నారు. వాళ్ళ వెడ్నెస్డే కదా, ఫుల్ అయినా కొద్దీ మెల్లిగా మెల్లిగా 10 స్క్రీన్స్కి వచ్చినాయి, అన్ని ఫుల్ అయ్యాయి.
జనరల్ ఆడియన్స్ రెస్పాన్స్
అంటే ఫ్యాన్స్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా టికెట్స్ అడుగుతున్నారు. సో ఫ్యామిలీ ఆడియన్స్ అడుగుతున్నారంటే వాళ్ళు కూడా థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం. ఇంట్లో టీవీలో పెట్టుకోవచ్చు కదా, కానీ బిగ్ స్క్రీన్లో చూసే మ్యాజిక్, ఆడియన్స్తో పాటు ఫుల్ క్రౌడ్లో చూసే మ్యాజిక్ టీవీలలో మనం దీంట్లో చూస్తే రాదు.
ఆ టైంలో మిగిలిపోయిన ఎక్స్ట్రా ఫుటేజ్ కానీ ఏమైనా యాడ్ చేసేవాళ్ళా?
చాలా ఫుటేజ్ ఉంది కానీ ఏమి యాడ్ చేయలేదు.
సార్, అంటే ఒక
సార్, ఫ్యాన్స్ కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కానీ మోస్ట్ అవైటెడ్ ఈ సినిమా రిలీజ్ కోసం థియేటర్స్ కూడా అలాగే ఫ్యాన్స్ నుంచి ఒక డిమాండ్ ఏంటంటే టైటిల్ కార్డ్ చేసినప్పుడు సపరేట్ టైటిల్ కార్డ్ చేస్తే ఇంకా బాగుంటుంది.
12 ఏళ్ల తర్వాత మళ్ళీ కొత్త కాంట్రవర్షియల్స్ మనకు అక్కర్లేదు. అప్పుడు ఏది ఉంది అదే రిలీజ్.
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఇలాంటి సినిమా చేయాలంటే బ్యానర్లో అలాంటి ప్రయత్నం చేస్తారు?
100% చేస్తాను. నాకు ఛాలెంజ్ ఉంటేనే కిక్, ఛాలెంజ్ లేకుండా లైఫ్లో కిక్ ఉంటుంది.
సార్, ఇందాక మాట్లాడుతూ తెలుగు సినిమా గురించి డబ్బులు అవసరమైనప్పుడల్లా రిలీజ్ అన్నారు. సార్, ఇప్పుడు ఈ సినిమా విషయంలో ఎందుకు రిలీజ్ చేస్తున్నారు సార్? అంటే మళ్ళీ ఆ ఎఫెక్ట్ అనుకోవచ్చా?
జస్ట్ ఫర్ ఎంజాయ్మెంట్. కాదు కాదు, ఏంటి ఎఫెక్ట్ మాకు?
డబ్బులు అవసరమే.
పక్కన 300 కోట్ల సినిమా వచ్చింది కదా, మర్చిపోయావా ఏంటి? అప్పుడే సంక్రాంతితోనే లేదు ఎంజాయ్మెంట్.
అంటే ఆ నష్టాలు ఇంకో నష్టాలు.
ఏంటంటే ఒక హ్యాపీనెస్. దీని ద్వారా ఎంత డబ్బు వస్తుంది ఏంటని మనీ కాదు. ఆ రోజుల్లో మనీ, ఎందుకంటే అప్పుడు ఆడియన్స్కి చూడటానికి కూడా సినిమా లేదు. ఎప్పుడైనా టీవీలో వస్తే చూడాలి. అప్పుడు ఇంత పైరసీ లేదు. ఇప్పుడు పైరసీ ఉంది, ఓటీటీలో ఉంది, టీవీలో ఉంది. ఇవన్నీ దాటి కూడా థియేటర్కి వస్తున్నారంటే ఫర్ ఓన్లీ ఎంజాయ్మెంట్. మన బొమ్మరిల్లు రిలీజ్ అయ్యేప్పుడు నేను వెళ్ళా థియేటర్కి, ఫస్ట్ టైం చూసాను నేను రీ రిలీజ్. అంటే విజిల్స్ కొడుతున్నారు, పాట వస్తే లేచి డ్యాన్స్ చేస్తున్నారు. అంటే అలా 3 గంటలు ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయిపోయి థియేటర్కి వస్తున్నారు రీ రిలీజ్ అంటే. మొన్న బాంబే వెళ్తే కూడా హిందీ సినిమా ఒకటి 45 crores gross collect చేసింది మన రీ రిలీజ్. అంటే ఇదొక ట్రెండ్ స్టార్ట్ అయింది.
హే ఆల్, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.